Hi friends hi friends welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు మరి గగన్ ఒకవైపు, భూమి మరొక వైపు మరి కుంగిపోతూ వీళ్ళిద్దరికీ మధ్య మరి అతిపెద్ద అడ్డంకిగా వచ్చేసింది కదా. మరి గగన్ కుమిలిపోతూ ఉంటే భూమి ఇక్కడ కుమిలిపోతూ ఉంది. అంతలోకే శరత్చంద్ర గుడ్ న్యూస్ చెప్పాడా? అసలు పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నాడు, పెళ్ళి ఎందుకు చేస్తానంటున్నాడు గగన్ భూమికి? ఇందులో ట్విస్ట్ ఏంటి? మరి ఆ ట్విస్ట్ తెలుసుకోవాలని ఉందా? ఇంకెందుకు ఆలస్యం, మరి గగన్ భూమిలు త్వరలోనే పెళ్లిపేటలు ఎక్కాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే భూమి గగన్ని ఆట పట్టిస్తుందా? ఆట పట్టించిన తర్వాత మరి గగన్కి భూమి సారీ చెప్పిందా? సారీని గగన్ యాక్సెప్ట్ చేశాడా? మరి ఇలాంటి మంచి ఎపిసోడ్ ముందుగా రాబోతుంది, ఎక్కడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శారద శరత్చంద్ర వాళ్ళ ఇంటికి పెళ్లి సంబంధం మాట్లాడడానికి వెళ్తుంది. మరి ఈ లోపలే గగన్కి బాగా ఫీవర్ ఎక్కువవుతుంది. వెంటనే పూర్ణి, అన్నయ్య అన్నయ్య ఈ ట్యాబ్లెట్ వేసుకో అన్నయ్య, మరి నువ్వు ఇట్లా అయిపోతావని అనుకోలేదన్నయ్య, నువ్వు చాలా స్ట్రాంగ్ అనుకున్నాను, అసలు యూత్కి నువ్వు పెద్ద ఇన్స్పిరేషన్ అనుకున్నాను, నువ్వు ఇట్లా జస్ట్ భూమి పెళ్ళికి రాకపోతేనే ఇంతగా కుంగిపోవాలా అన్నయ్య? వస్తుంది, తనకి ఎలాంటి సమస్య ఉంటుందో మనం కూడా అర్థం చేసుకోవాలి కదన్నయ్య అనగానే, చూడు పూర్ణి, నేను చాలాసార్లు ఓపిక పట్టాను, చాలాసార్లు భూమికి అండగా ఉన్నాను, తను కూడా నాకు చాలా మోటివేషనల్గా ఉండేది. కానీ ఈసారి ఎందుకో తట్టుకోలేకపోతున్నాను. తను నాకు చేసిన మాట తప్పిన విధానానికి అస్సలు డైజెస్ట్ కావటం లేదు. ఆ ట్యాబ్లెట్ తీసుకురా డాక్టర్ గారు ఇచ్చింది, వేసుకుంటాను, చాలా హెడేక్గా ఫీవర్గా ఉంది అని చెప్పేసి ట్యాబ్లెట్ వేసుకుని ఇంకా అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అడుగుతాడు. ఏమో అన్నయ్య, ఇప్పుడే వస్తానని అమ్మ బయటికి వెళ్ళింది, నాకోసం ఏమైనా తీసుకురావడానికి వెళ్ళిందా తెలీదన్నయ్య, ఏం చెప్పలేదు, నిన్ను చూసుకోమని చెప్పింది అనగానే సరే అని చెప్పి ఇంకా గగన్ అలా నిద్రపోతూ ఉంటాడు. పూర్ణి ఏడుస్తూ ఉంటుంది. అసలు మాకు ఎందుకు ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయో ఏమో, భూమి రాకముందు అన్నయ్య చాలా స్ట్రాంగ్గా ఉండేవాడు అని చెప్పి తన చిన్నప్పుడు జరిగినవన్నీ ఊహించుకుంటూ ఉంటుంది పూర్ణి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో శరత్చంద్ర గారి ఇంటికి వెళ్ళిన శారదకి వెంటనే శరత్చంద్ర, ఎందుకు రావాలనుకున్నావు, ఎందుకు వచ్చి నన్ను కలవాలనుకుంటున్నావు, ఏం మాట్లాడాలనుకుంటున్నావు అనగానే, దయచేసి నా మాట వినండి, నేను అడిగిన దాన్ని ఒప్పుకోండి అని చెప్పి అడుగుతుంది. ఏంటే ఒప్పుకునేది, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. ఆగు అపూర్వ, నేను మాట్లాడుతున్నాను కదా, శారద ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు.
మీరు నాకు ఒక మాట ఇవ్వాలండి. ఏం మాట ఇవ్వాలి? అయినా నీకు నేను మాట ఇవ్వాల్సిన అవసరం ఏముంది అనగానే, మీకు తెలిసిందే కదా, మీ భూమిని మా అబ్బాయి ప్రాణాతి ప్రాణంగా ప్రేమించాడు. నో, అసలు ఆ మాట చెప్పకు, వాడు నా బద్ధ శత్రువు అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. మీ బద్ధ శత్రువే కావచ్చు, మీ అమ్మాయి మనసులో కూడా మా అబ్బాయి గగన్ ఉన్నాడు కదా. ఇలా ఇద్దరి మనసులో ఇద్దరు ఉన్నప్పుడు ఈ వీళ్ళిద్దరూ కూడా ఒక రోజంతా ఊరి చివర గొడవలో ఉండిపోవాల్సి వచ్చింది. అప్పుడు కూడా ప్రపంచానికి తెలిసింది వాళ్ళిద్దరూ తప్పుగా అర్థం చేసుకున్న చేసుకున్నారు, అందుకే గగన్ పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఇవన్నీ మీరు స్పృహలో లేనప్పుడే జరిగిపోయాయి. దయచేసి నా కొడుకు ప్రేమను అర్థం చేసుకుని వాళ్ళిద్దరినీ పెళ్లి చేయడానికి ఒప్పుకోండి. మీరు ఏం అడిగినా ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని కాళ్ళు పట్టుకుని వేడుకుంటూ ఉంటుంది. చూడు శారదా, నువ్వు అడిగింది ఏం పద్ధతిగా లేదు. బావకి ఇష్టమైన భూమి ప్రాణాన్ని అడుగుతున్నట్టున్నావు. అయినా వాళ్ళిద్దరికి పెళ్ళేంటి? అసలు ఒప్పుకోడు బావ, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతేనే మంచిది అని చెప్పి అంటుంది. లేదు, మీరు ఏం చెప్తే అదే చేస్తాను అనగానే, ఏం చేస్తావా? అయితే కేపీకి డైవర్స్ ఇచ్చేసేయ్ అని చెప్పేసి అంటుంది. కేపీకి డైవర్స్ అనగానే ఒక్కసారిగా గుండె జారి గల్లంతవుతుంది శారదకి. అసలు ఇప్పటి వరకు తన కూతురు, కొడుకు, తన భర్త తనకు దూరంగా ఉన్నాడనే మాటే తప్ప తను ఏ రోజు కేపీకి దూరంగా నన్ను ఉన్నానని ఎప్పుడూ అనుకోదు. కానీ ఈ రోజున పూర్తిగా అతనికి నాకు డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టమంటున్నారా అని చెప్పి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారద. చూసావా బావా, నేను అడిగిన ఒకే ఒక్క ప్రశ్నకి ఎలా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయిందో. అది అది బావా ప్లాన్ అంటే అనగానే, చూడపూర్వ, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు నువ్వు. శారదని బాధ పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరైనా సరే తన భర్తని వదులుకోవటానికి ఎవరు ఇష్టపడరు. అయినా ఇప్పుడు నా చెల్లెలికి మీరాకి కేపీకి బాగానే ఉంటున్నారు కదా, తన సంతకం పెట్టినా పెట్టకపోయినా వాళ్ళిద్దరూ బాగానే ఉంటున్నారు కదా, ఇప్పుడు మధ్యలో వాళ్ళ గోల ఎందుకు అని చెప్పేసాను. అయ్యో బావా, నీకేం తెలీదు, ఇలాంటివే ఇరికిస్తేనే దారిలోకి వస్తారు. లేదంటే రోజు పెళ్లి చేయండి పెళ్లి చేయండి అని ఇంటి నడినెత్తి మీద వచ్చి కూర్చుంటారు, నువ్వు తట్టుకోలేవు అని చెప్పేసి అంటుంది. చాలే అపూర్వ, వెళ్ళు అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి కుమిలిపోతూ ఉంటుంది. మరి ఎందుకంటే తనని బాగా బాగా చెర్రీ క్లాస్ పీకడంతో గగన్ మరి తాగా తాగాడని తెలుసుకున్న భూమి ఇంకా చాలా బాధపడిపోతూ ఉంటుంది. గగన్కి ఫోన్ చేసి మాట్లాడినా మాట్లాడరు. ఈ అత్తయ్య అత్తయ్య కూడా నన్ను అపార్థం చేసుకుంటుంది అని చెప్పేసి మంచం మీద పడి బోరున ఏడుస్తూ అసలు తనకేం అర్థం కాక ఒక అయోమయ పరిస్థితిలో ఉంటుంది. ఈ కథ ఎక్కడికి దారితీస్తుందో, గగన్ గారు నా కోసం ఏమైపోతారో ఏంటో, ప్లీజ్ గగన్ గారు అలా చెయ్యకండి అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి వేళ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయిన శారద ఇంటికి రాగానే గగన్ అమ్మా అమ్మా అని చెప్పేసి దగ్గరకు వస్తాడు. నాన్న ఎలా ఉందిరా, ఇప్పుడు పర్వాలేదా, డాక్టర్ గారిని పిలవమంటావా అని చెప్పి అడుగు. లేదమ్మా, తలంతా తలనొప్పిగా ఉంది, చాలా తలనొప్పిగా ఉందమ్మా అని చెప్పేసి అనగానే, చూడు గగన్, నువ్వు భూమి మీద ఆశలు పెట్టుకున్నావు, భూమి కూడా నీ మీద పెట్టుకుంది, కానీ అన్నీ జరగాలని ఉండదురా. ఒక్కొక్కసారి కొన్ని విషయాల్లో మనమే గుండె ధైర్యం తెచ్చుకోవాలి. అయినా నువ్వు ఇలా కుంగిపోవడం ఏంట్రా, ఒకప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉండేవాడివి, కేవలం ఒక అమ్మాయి ప్రేమ దొరకకపోతే ఇలా అయిపోతారా, అలా అవ్వకూడదు అని చెప్పేసి అంటుంది శారద. లేదమ్మా, భూమి లేకపోతే నాకు బతకాలని లేదు అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటాడు. ప్లీజ్ రా, కంట్రోల్ చేసుకో, రా నాన్న అని చెప్పి మంచం మీద పడుకోబెట్టి ఇంకా అలా పక్కనే కూర్చుని కబుర్లు చెప్తానని చెప్పి అనుకుంటున్నా తనకి ఇంకా అపూర్వ అన్న మాటలే గుర్తుకొస్తాయి. కేపీకి డైవర్స్ ఇమ్మన్న మాటలే పదే పదే రిపీటెడ్గా వినిపిస్తూ నో అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఏమైందమ్మా, ఎందుకలా అరిచావు, ఏమైంది నీకు అనగానే ఏం లేదురా, ఏం లేదు అని చెప్పేసి మామూలు అవుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. రాత్రి అవ్వంగానే ఇంకా అందరూ పడుకున్న సమయంలో శరత్చంద్ర కూడా గాఢంగా నిద్రపోతూ ఉంటాడు. ఇంకా శరత్చంద్ర దగ్గరికి మరి తలుపులన్నీ కొట్టుకుంటూ శోభాచంద్ర ఆత్మ డైరెక్ట్గా శోభ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. చంద్ర చంద్ర అని చెప్పి పిలవంగానే ఏంటి శోభ అని చెప్పేసి లేచి కూర్చుంటాడు. కూర్చోగానే ఎక్కడో మాటలు వినపెడుతున్నాయి. శోభనే నాతో ఏదో చెప్పాలని వచ్చినట్టుంది. చెప్పు శోభ, నువ్వేం చెప్పినా నేను వింటాను. ఏం లేదు చంద్ర, ఇప్పటి వరకు మన ఇద్దరి మధ్య ఎటువంటి అరమరికలు రాలేదు. నేను నిన్ను నిన్ను ఎంతగానో ప్రేమించాను, నువ్వు నన్ను ఎంతగానో ప్రేమించావు. మన మధ్య మూడవ బంధానికి తావు లేకుండా ఉండేది. కానీ నా దురదృష్టం నీకు దూరం అయిపోయాను. కానీ నా అదృష్టం నా కూతురు నీతో ఉండే భాగ్యం కలిగింది. కానీ మన అమ్మాయి భూమి ఆనందంగా ఉండాలని నా కోరిక చంద్ర. తనని ఎక్కువగా బాధ పెట్టకుండా కంటికి రెప్పలా చూసుకుంటామని ఎన్నో కలలు కన్నాను. కానీ తనిప్పుడు కంటికి మంచానికి తేడా లేకుండా కన్నీరు దుఃఖంలో మునిగిపోయింది. తను తినను కూడా తినటం లేదు. గమనించావా చంద్ర అనగానే ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతాడు శరత్చంద్ర. ఇంకా చూడు చంద్ర, భూమి ఎప్పుడూ కూడా తప్పుగా నిర్ణయం తీసుకోదు. మన అమ్మాయి భూమి చాలా తెలివైంది. తనకి ఎవరు కావాలో ఎలా ఉండాలో నిర్ణయించుకుంది. తన విషయంలో తప్పు చేయకు శరత్చంద్ర, ప్రేమికులను విడదీయకు. ఎందుకంటే ఆ గగన్ భూమిని చిన్నప్పుడే కాపాడాడు. తన ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడే భూమి అప్పుడే పొత్తిళ్లలో బిడ్డ టెడ్డీ బేర్లో పెట్టి విసిరేశాను. అప్పుడు కనుక గగన్ కాపాడి ఉండకపోతే ఇప్పుడు భూమి మీకు దక్కేది కాదు. అది గగన్ పెట్టిన ప్రాణభిక్షే. కాబట్టి గగన్ చేతుల్లో నువ్వు పెడితేనే తనకి మూడు పువ్వులు ఆరు కాయలుగా తన జీవితం ఉంటుంది. నువ్వు అపూర్వ చెప్పిందనో ఇంకెవరు చెప్పారనో భూమి గగన్ని విడదీయకు. వాళ్ళిద్దరూ చిరకాలం కలిసి చిలుక గోరింకల్లాగా ఉండేలాగా ఆశీర్వదించు. వాళ్ళకి పెళ్లి చేయి శరత్చంద్ర. నాకంటూ ఒక ఆత్మకి ఒక కోరిక ఉంది అంటే నా కూతురు జీవితమే. తన జీవితం నాలాగా కాకుండా ఆనందంగా మరి మూడు పువ్వులు ఆరు కాయలుగా వికసించాలని కోరుకుంటున్నాను. తండ్రిగా నీ బాధ్యత. నువ్వు ఇంతకాలం కోమాలో ఉండి ఉండేంత వరకు నీ కోసం ఎదురుచూసింది మన బిడ్డ. నువ్వు మెలకు వచ్చిన తర్వాత నీ చేతులతో కాళ్ళు కడిగి కన్యాదానం చేయించుకోవాలని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న భూమికి నువ్వు స్పృహలోకి వచ్చాక ఇలా ఇద్దరికి పెళ్లి చేయను అనటం ఏమాత్రం భావ్యంగా లేదు. నువ్వేమన్నా అనుకో, వాళ్ళిద్దరికి పెళ్లి చేసి నీ గౌరవాన్ని నీ మంచితనాన్ని ఇంకా కొంచెం పెంచుకో చంద్ర అని చెప్పి అంతర్ధానమైపోతుంది శోభ. ఇంకా శోభ చెప్పిన మాటలకి ఒక్కసారిగా మరి శరత్చంద్ర తను తనను తను మరల్చుకుంటాడు, మార్చుకుంటాడు. నిజమే, ఎప్పుడూ పాపం శోభ నన్నేం అడగలేదు, శోభ కోరిక తీర్చాల్సిందే. భూమి కూడా నా కోసం ఇప్పుడున్న తరంలో వాళ్ళు ప్రేమించిన వాడితోనే వెళ్ళిపోతారు, కానీ నా కోసం తను అలా చేయలేదు, నేనే కావాలని వెనక్కి వచ్చింది. కాబట్టి తను ఎంతగానో ప్రేమిస్తున్న గగన్ని తనకి గిఫ్ట్గా ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటాడు శరత్చంద్ర. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఇంకా అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది, నిజంగానే బావ మరి భూమిని గగన్ని పెళ్లి చేయడానికి ఒప్పుకోలేదు కాబట్టి కొంతవరకు నాకు పర్వాలేదు, లేదంటే ఇప్పుడే పెళ్ళి పెళ్ళి అంటే ఈ ఆస్తి అంతస్తు అంతా తీసుకుని వెళ్ళిపోతుంది. రేపు పెళ్ళైన తర్వాత యావదాస్తికి వారసురాలు భూమియే కాబట్టి తండ్రికి డోకా ఉండదు, మీరాకి డోకా ఉండదు, నాకే ఎటొచ్చి నక్షత్రకి నాకే స్థానం లేకుండా అయిపోతాను అని చెప్పేసి పావని ఏదో ఒక విధంగా భూమికి పెళ్లి సంబంధం చూసి ఎవరో ఒకటి ఎక్కువ దిమానా లేని వాడినిచ్చి పెళ్లి చేస్తే అప్పుడు నాకే ప్రాబ్లం లేకుండా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి వేళ కూడా గగన్కి పాపం వామిటింగ్స్ అవుతూనే ఉంటాయి. అది ఎక్కువగా డ్రింక్ చేసేయడం వల్ల డైజెస్ట్ కాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడతాడు. ఇంకా పొద్దుట అయ్యేసరికి చాలా నీరసించిపోతాడు. తను ఉన్న చోటే ఉంటూ చాలా నీరసంగా అలాగే ఉండిపోతాడు. ఆ తర్వాత అక్కడికి శారద వచ్చి, నాన్న మొహం కడుగుతాను రా నాన్న అని చెప్పి పాపం తీసుకువెళ్ళి ముఖం కడిగి ఇంకా క్లాత్తో ముఖం అంతా తుడిచి, నీకు వేడివేడిగా కాఫీ చేసిస్తాను తాగరా, ఇలా ఉంటే ఏమైపోతావో, నువ్వు తాగకపోతే నా మీదొట్టే, తాగుతున్నావా లేదా అనగానే సరే తీసుకురామ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా శారద వెళ్ళి వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుని చేసి పూర్ణికి గగన్కి తీసుకొచ్చి ఇస్తుంది. ఇంకా తాగుతూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దునే లేచి శరత్చంద్ర ఎవరికీ చెప్పకుండా మరి శోభాచంద్రకి దండం పెట్టుకుని గుడికి వెళ్తాడు. గుడిలో వెళ్ళి తన పేరున పూజ చేపించుకుంటూ ఉంటే పంతులు గారు, అయ్యా చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూస్తే, ఒకప్పుడు మీరు రాకపోతే గుడి వెలవెలపోయింది, కానీ అప్పుడు మీ అమ్మాయి భూమి ఆ గగన్ ఇద్దరు వచ్చి మీ పేరున అన్నదానాలు హోమాలు రోజు చేయించేవారు, మీరు త్వరగా కోలుకోవాలని. నిజంగా అలాంటి కూతుర్ని కన్నందుకు మీరు అదృష్టవంతులు. నిజంగా అలాంటి కూతురు ఎవరికీ దక్కదయ్యా. తను మీకోసం చేసిన కష్టాలు ఉపవాసాలు మిమ్మల్ని ఇలా మనిషిని చేశాయి అని చెప్పి అనగానే నిజమా అని చెప్పి ఆశ్చర్యపోతాడు. నా కూతురు భూమి నా కోసమే పుట్టినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా అలా అనేసరికి, కానీ ఇప్పుడు మాత్రం నా కూతుర్ని పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. చెయ్యండి అయ్యా, వాళ్ళిద్దరికీ చేస్తే చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పి అనగానే ఇంకా పూజారి గారు దగ్గర ఆశీర్వచనాలు తీసుకుని వాళ్ళిద్దరి జాతకం ఎలా ఉందో కనుక్కుంటాడు. వాళ్ళిద్దరి జీవితం అద్భుతంగా ఉంది, వాళ్ళిద్దరికీ చేస్తే గనక మీ జీవితం ఇంకా బాగుంటుంది అన్నట్టుగా పంతులు గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా చాలా సంతోషంతో అక్కడ ఉన్న స్వీట్ షాప్లో స్వీట్స్ తీసుకుని శరత్చంద్ర చాలా హ్యాపీగా ఇంటికి వస్తాడు. అదే సమయంలో భూమి మరి ఏడ్చుకుంటూ లేచి తనకి ఏం తెలియదు అన్నట్టుగానే పాపం పక్కన కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంక ఏం తినకపోయేసరికి మీరా వచ్చి కోపడుతుంది. చూడు భూమి, నువ్వేం తినకపోతే ఎలా అయిపోతావో తెలుసా? అన్నయ్య ఒక మాట చెప్పాడు అంటే అది కరెక్ట్గా వినాల్సిందే. నీకు గగన్తో పెళ్ళయ్యే అవకాశమే లేదు. ఇంకా నువ్వు గగన్ని మర్చిపోవాల్సిందే. ఎందుకంటే నువ్వు గగన్ గగన్ అంటూ కూర్చుంటే అన్నయ్య అసలు ఊరుకోడు. రా టిఫిన్ పెడతాను అనగానే వద్దత్తయ్య నాకేం తినాలని లేదు, నాకు గగన్ని చూడాలని ఉంది అనగానే ఏంటి చూసేది, వద్దని ఓ పక్క నుంచి అన్నయ్య అన్నయ్య చెప్తుంటే నువ్వు చూస్తానంటావేంటి అనగానే లేదత్తయ్య నేనేమి తినలేను తాగలేను, అక్కడ ఆయన ఏం తాగటం లేదంట అని చెప్పేసి అనగానే ఇంకా చెర్రీ అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా చెర్రీ, భూమి ఏం చెప్తుంది, గగన్ ఏం తినట్లేదంట అనగానే అవును నాన్న, అన్నయ్య పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అన్నయ్య భూమి కోసం రాలేదని చచ్చిపోవాలి అనుకున్నాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? నిజం నాన్న, అన్నయ్య పరిస్థితి ఏం బాలేదు, డాక్టర్ గారి ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నారు అనగానే ఒక మాట కూడా శారదన్నతో చెప్పలేదు అని చెప్పి అనగానే పెద్దమ్మ కూడా చాలా బాధపడుతుంది, పూర్ణి కూడా చాలా బాధపడుతుంది నాన్న అని చెప్పేసి అనగానే ఇంకా ఒక్కసారిగా బాధపడతాడు కృష్ణప్రసాద్. వీళ్ళందరికీ కారణం ఈ శరత్చంద్రనే, పెళ్ళికి ఒప్పుకోవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల అందరూ ఉండగా కారులో నుంచి దిగి శరత్చంద్ర బాక్స్ తీసుకుని లోపలికి వస్తాడు. ఇంకా అమ్మా భూమి స్వీట్ తిను అని చెప్పేసి అంటాడు. స్వీటా? ఎందుకు నాన్న? ఏ అకేషన్ లేకపోతే తినవా? ఈ నాన్న తినిపిస్తున్నారు తినమ్మా, అందరూ స్వీట్ తీసుకోండి అని చెప్పి అందరికీ స్వీటు పంచుతాడు శరత్చంద్ర. ఇంతకీ ఎందుకు బావగారు ఈ స్వీట్ ఎందుకు అని చెప్పేసి అడుగుతారు. అందరూ తినండి, ఒక సంతోషకరమైన విషయం చెప్తాను అని చెప్పి అనగానే ఇంకా బావా ఏంటి బావా అది, ముందు చెప్పొచ్చు కదా అనగానే భూమికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. అవునా, ఎక్కడా, ఏ ఊరి అబ్బాయి, సంబంధం ఏంటి అని చెప్పి అనగానే ఇంకా అపూర్వ అలా అడిగేసరికి భూమి కూడా అలా నాకు పెళ్ళా ఏంటి నాన్న అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల చెర్రీ కృష్ణప్రసాద్ అందరూ షాక్ అవుతారు. అమ్మో బావగారు మళ్ళా ఏ కొత్త పథకం మొదలుపెట్టారో అని చెప్పి అనే లోపల చూడు భూమి ఈ స్వీట్ తినమ్మా, నాకు బద్ద శత్రువైన ఆ గగన్ నీ కోసం ఒక మెట్టు దిగి నా కూతురు జీవితం బాగుండాలని నీకు ఆ గగన్ గాడికి పెళ్ళి చేయాలని నిర్ణయించుకున్నాను, అందుకే ఈ స్వీట్ తినమంటున్నాను అనగానే ఇంకా భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి నాన్న ఆ గగన్ గారికి నాకు పెళ్ళా నిశ్చయించాలనుకున్నారా అని చెప్పేసి అనగానే అవునమ్మా, నేను నా కోసం నువ్వు త్యాగం చేసావు కాబట్టి నీ కోసం ఒక మెట్టు దిగటంలో తప్పు లేదు అని చెప్పి అనగానే thank you very much నాన్న, thank you నాన్న అని చెప్పి ఇంకా శరత్చంద్రని హగ్ చేసుకుంటుంది భూమి. కన్నీరు పెట్టుకుంటుంది. పర్వాలేదమ్మా, ఇంకా నువ్వు ఎటువంటి బాధ పడకు, నువ్వు అనుకున్నట్టుగానే నీ మనసుకు నచ్చిన అబ్బాయితోనే నీ పెళ్లి జరుగుతుంది అని చెప్పి అపూర్వ పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా అంగరంగ వైభవంగా జరగాలి అని చెప్పేసి చెప్తుంటే నక్షత్ర గుండె జారి గల్లంతైపోతుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. నాన్న ఒప్పుకున్నారా బావతో పెళ్ళికి? ఎలా? నెవర్. బావ నేను కదా చేసుకోవాలి అనుకుంటున్నాను, వీళ్ళిద్దరి పెళ్ళి క్యాన్సిల్ అయిపోతే నేను పెళ్లి చేసుకోవాలని చూస్తుంటే ఇదేంటి నాన్న ఇలాంటి ట్విస్ట్ ఇచ్చారు? ఈ భూమికి ఇంకేముంది అడ్డు అదుపు లేకుండా ఇంకా గగన్ బావతో పెళ్ళికి రెడీ అయిపోతుంది అని చెప్పేసి ఒక్కసారిగా కూలబడిపోతుంది నక్షత్ర. ఇంకా అసలు శరత్చంద్ర ఆలోచన ఏంటో, అసలు ఏం చేస్తున్నారు ఏం అర్థం కాక మరి సతమతం అయిపోతుంటుంది అపూర్వ. ఇంకా వెంటనే శరత్చంద్ర దగ్గరికి కృష్ణప్రసాద్ చెర్రీ వచ్చి చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు బావగారు, కంగ్రాచులేషన్స్ అని చెప్పి అనగానే, చూడండి కేపీ, నువ్వు నేనునే వియ్యంకులం కాబోతున్నావు, నీ కొడుకుతోనే వియ్యం అందుకోబోతున్నాను అని చెప్పేసి అనగానే, అవును బావగారు, ఇప్పుడు ఇప్పటి వరకు బావ బామర్దులమే, ఇప్పుడు మనం వియ్యంకులు కాబోతున్నాం అని చెప్పి అనగానే ఇంకా thanks మావయ్య, ఇంకా అన్నయ్య అన్నయ్య భూమి ప్రేమను అర్థం చేసుకున్నందుకు. అరే చెర్రీ, నా కూతురు పెళ్ళి అంటే ఏడు ఊర్లు మర్చిపోయేలాగా, ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు ఎప్పుడు గుర్తుండేలాగా నా కూతురు పెళ్లి జరిపించాలి. మీరందరూ పెళ్లి వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించాలి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక మాట తప్పరు కదా బావగారు అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. ఏంటి కేపీ, ఇంకా నా మాట మీద నీకు డౌటా అని చెప్పి అనగానే, నా కూతురి కోసం నేను ఏమన్నా చేస్తాను, భూమిలో కంట్లో కన్నీరు చూడలేను అని చెప్పి అనగానే, కంగ్రాచులేషన్స్ అమ్మా భూమి, మొత్తానికి సాధించావు, నా కొడుకుని త్వరలోనే పెళ్లి చేసుకుని ఈ ఇంటికి కోడలిగా రా అని చెప్పేసి అనగానే, నన్ను ఆశీర్వదించండి మావయ్య అని చెప్పి అడుగుతుంది. ఇంకా శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి ఆశీర్వదిస్తూ ఉంటే అక్కడ ఉన్న మరి అపూర్వ నక్షత్రకి గొంతులో వెలక్కాయ పడ్డట్టు అవుతుంది. మింగలేక కక్కలేక స్వీట్ తింటూ ఇంకా సరే భావన అడగలేక ఒకేసారి అలా ఇద్దరు కూడా తెల్లమొహం వేసుకొని చూస్తూ ఉంటారు. పిన్ని స్వీట్ తినండి పిన్ని, ఇప్పుడు నా పెళ్ళి కదా, త్వరలోనే నేను ఈ ఇంటికి ఈ ఇంటి నుంచి కోడలిగా ఆ ఇంటికి వెళ్ళిపోతున్నాను, మీకు సంతోషమే కదా అని చెప్పి అంటుంది. ఏయ్ ఏంటి, నీకు నిజంగానే బావతో పెళ్ళవుతుంది అనుకుంటున్నావా? నేను అవ్వనివ్వను, బావ నాకే దక్కాలి. మీ ఇద్దరు పెళ్ళి గిళ్ళి అన్నారంటే ఇద్దరిని కలిపి తగలపెడతాను అని చెప్పి అంటుంది నక్షత్రం.
అవన్నీ అవుతాయా ఏంటి? నాన్న ఒప్పుకున్నారు, ఇంకా నాకు ఎదురే లేదు, తప్పుకో అని చెప్పేసి మామయ్య మీరు తినండి, అత్తయ్య మీరు తినండి అని చెప్పేసి ఇంకా చెంగు చెంగుమంటూ ఇంకా నాకు ఎదురే లేదు అని చెప్పేసి అనుకుంటూ చాలా హ్యాపీగా తన రూమ్లోకి వెళ్తుంది. అమ్మా నువ్వు ఉన్నావమ్మా, నా ఏడుపు అర్థం చేసుకున్నావు, నాన్న అర్థం చేసుకునేలా చేసావు, ఇంకా నాకు ఎటువంటి సమస్య లేదు, నాన్నని చూసుకుంటాను, ఆయన్ని చూసుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఈ గుడ్ న్యూస్ని బా గగన్ గారికి శారదా అత్తయ్యకి కూడా చెప్పాలి. నాన్న నాకు ఒక పర్మిషన్ కావాలి అనగానే, ఏంటమ్మా? నేను ఆ ఇంటికి వెళ్ళాలి, వెళ్ళొస్తాను నాన్న. వెళ్ళమ్మా, వాళ్ళకు కూడా నీ నోటితోనే ఈ విషయాన్ని చెప్పు అని చెప్పి అనగానే ఇంకా మాఘమాసం ఎప్పుడొస్తుందో, మంచి రోజులు ఎప్పుడు వస్తాయో అనుకుంటూ తూనీగలేక రివ్వున దూసుకుపోతుంది మరి భూమి. ఇంకా ఇంట్లో శారద ఒడిలో పడ అలా తలపెట్టుకుని చాలా మౌనంగా చాలా నీరసంగా నిస్సత్తువుగా ఉంటాడు. ఇంకా వెంటనే స్వీట్ బాక్స్ పట్టుకుని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వెళ్ళంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గగన్ని చూసి. మరి ఇంతగానా, చిన్నపిల్లాడిలాగా ఇలా వాలిపోతారా, అసలు గగన్ గారేనా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడ ఉన్న స్వీట్ బాక్స్ని పక్కన పెట్టి ఇంకా చూసి షాక్ అవుతుంది. ఒక పక్కన బాధేస్తుంది, మరొక పక్కన నవ్వేస్తుంది. ఎందుకంటే అంతలా ఏడ్చే ప్రేమికుడు తన భర్తగా వస్తున్నందుకు సంతోషించాలా, ఇలా ప్రేమ విఫలమైనట్టు ఏడుస్తున్నందుకు బాధపడాలా? అయినా ఇంకా భూమిని చూసి శారద ఒక్కసారిగా అమ్మ భూమి అనగానే మీరు ఆగండి అత్తయ్య అని చెప్పి పక్కకు లేమంటుంది. ఇంకా గగన్ గారి దగ్గరికి వెళ్ళి, ఏంటి మీరేనా, అసలు ఏమైంది మీకు, ఇలా దేవదాసులాగా అయిపోయారేంటి? అవును, నేను ఒకవేళ నచ్చలేదే అనుకో, వద్దన్నానే అనుకో, ఇలా అయిపోతారా? ఏ భూమి అనగానే, చా ఊరుకోండి మరీను, అసలు తాగడం ఏంటి, తాగడం అంటేనే మీకు అసహ్యం అంట కదా, అలాంటిది తాగేశారంట, నా కోసం తాగారా అని చెప్పి అనగానే, నువ్వు మాట్లాడుకు, ఇక్కడి నుంచి వెళ్ళు, అసలు నిన్నెవరు రమ్మన్నారు అని చెప్పేసి అంటాడు. చూడు, నోట్లో నుంచి మాట రాకపోయినా నా మీద మాత్రం ఇంతవరకు ఇంత కోపం పెరిగిపోతుంది అని చెప్పి అనగానే, పెరిగిపోదా, ఎప్పటికీ కూడా నన్ను మోసం చేస్తూనే ఉన్నావు అనగానే, చూడు గగన్ గారు, మిమ్మల్ని మోసం చేయాలన్నది కాదండి నాది, నాన్నకి ప్రమాదం ఉందని అప్పుడే ఏసీపీ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు, అందుకే మీతో రాలేనన్నాను, కానీ మీతో పెళ్ళొద్దన్నానా, మిమ్మల్ని ప్రేమించడం లేదన్నానా? అవును, ఎన్నో చెప్తావు కాకమ్మ కథలు, అవన్నీ వినటానికి నేను సిద్ధంగా లేను భూమి, బయలుదేరు అనగానే, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పడానికే వచ్చాను నేను, ఈ స్వీట్ తినండి, నాకేం వద్దు, ఏ గుడ్ న్యూస్ వద్దు, గెట్ అవుట్ అనగానే, ప్లీజ్ గగన్ గారు, మన పెళ్ళికి నాన్న ఒప్పుకున్నారు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. ఏంటమ్మా భూమి, నువ్వు చెప్పేది నిజమా? అవున అవునత్తయ్య, నాన్న గుడికి వెళ్ళి మరీ స్వీట్ తినిపించి మీ ఇద్దరికి పెళ్లి చేస్తానని చెప్పారు. దీంట్లో ఎటువంటి ఇది లేదు కదమ్మా. ఏం లేదత్తయ్య, నాన్నే ఒప్పుకున్నారు అనగానే ఇంకా గగన్కి వెయ్యి ఏనుగులు ఎక్కినంత బలం వస్తుంది. ఇంకా వెంటనే ఒక్కసారిగా నిజమా భూమి అని చెప్పేసి అంటాడు. ప్లీజ్ గగన్ గారు, నన్ను అర్థం చేసుకోండి, మీకు నేను సారీ చెప్తున్నాను, మీతో రాలేనందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు. ఇంకోసారి ఇలా ఎప్పుడూ చేయకండి, ఇలా తాగకండి ప్లీజ్ అండి అని చెప్పేసి అంటుంది. నాకు ఎప్పుడైనా అలవాటు ఉందా? నువ్వు చేసిన పనికి తట్టుకోలేక, ఎవరితో చెప్పుకోలేక ఏం ఇంకా నయం ఏమైపోతానో అనుకున్నాను, కానీ ఇలా ఉండటం ఇంకా లక్కీగా ఇలా ఉన్నాను అని చెప్పి అనగానే ఇంకా పూర్ణి వచ్చి అందరూ ఒకేసారి స్వీట్ తింటూ ఇంకా మరి శరత్చంద్ర పెళ్ళికి ఒప్పుకున్నందుకు ఇంకా రేపటి నుంచి ఏం చెయ్యాలా ఏంటా అన్నది ఆలోచించుకుంటూ ఉంటారు. చాలా మంచి వార్తతో వచ్చావమ్మా భూమి, చాలా thanks. Gagan ఎలా అయిపోయాడో చూసావా అనగానే, అదేంటి అసలు మీరు ఇలా అయిపోతారు అనుకోలేదు, తల తిక్క ఎంతైనా తల తిక్క మీరు అని చెప్పి అనగానే ఇంకా అప్పుడే గగన్కి ఎక్కడ లేనంత ఎనర్జీ వస్తుంది. ఏ తైతక్క నన్ను మాత్రం ఇలా అన్నావనుకో అని చెప్పి భూమిని పరిగెత్తిస్తాడు. భూమి పరిగెత్తుతూ అత్తయ్య అత్తయ్య నన్ను ఆపండి అత్తయ్య అని చెప్పి తప్పించుకుని పారిపోతూ ఉంటుంది. ఏయ్ ఆగు అని చెప్పి చెయ్యి వెనక్కి పెడతాడు. ఇంకా భూమి ఒక్కసారిగా గగన్ దగ్గర చూస్తూ ఉంటారు. వీళ్ళిద్దరు ఇలా చూడముచ్చటగా ఉంటేనే నాకు ఆనందంగా ఉంటుంది అనుకుంటుంది శారద. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.